Hi guys, welcome back to one more mini vlog. So మేమైతే చిక్ తిరుపతికి వెళ్తున్నాం అనమాట. సో మాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పి ఇవాళ ఫుల్ వ్లాగ్ ట్రై చేస్తూ ఉన్నాము. సో ఇది మా ఫస్ట్ ఫుల్ వ్లాగ్ అనమాట. ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ చేయండి. సో మేమైతే మార్నింగ్ 8 o'clockకి స్టార్ట్ అయిపోయాము. అండ్ వెళ్ళే దారిలో ఇలా ఇడ్లీ వడ తినేసామన్నమాట. వర్తూర్లో ఉడిపి కెఫే ఉంది, అక్కడికి వెళ్ళాము. అంబియన్స్ అంతా చాలా బాగుంది. ఇంకా మేమైతే బైక్లో స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా వెళ్ళే రూట్లో ఫుల్ పొలాలు, విల్లాస్, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయన్నమాట. అన్నీ కూడా చాలా బాగుంది weather. And without any traffic, without any signals మేమైతే చిక్ తిరుపతికి స్టార్ట్ అయిపోయాము. చాలా పీస్ఫుల్గా అనిపించింది జర్నీ. సో చూసేయండి. ఇంకా ఆఫ్టర్ 45 minutes మేమైతే చిక్ తిరుపతికి రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా బైక్ పార్క్ చేసేసి పూజకు కావాల్సినవన్నీ తీసేసుకొని మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఆంటీ వాళ్ళైతే మా షాప్కి రండి, మా షాప్కి రండి అని పిలుస్తూ ఉన్నారు. సో ఫైనల్గా అయితే మేము ఇలా పూజకు కావాల్సినవన్నీ తీసుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. చూసారు కదా, బయట అంతా యాజ్ యూజువల్ తిరునాళ్ళలో ఎలా ఉంటుంది, షాప్స్ అన్నీ ఉన్నాయి. అండ్ టెంపుల్ లిటరలీ నాకు హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ వైబే వచ్చింది. సో చాలా బాగుందన్నమాట టెంపుల్ అంతా కూడా. అదేంటో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే మనము చాలాసేపు వెయిట్ చేస్తే కానీ ఆయన దర్శనం దొరకదు. సో ఫస్ట్ బయటే మనం టెంకాయ అన్నీ టెంకాయ కొట్టేసుకొని, దీపం పెట్టేసుకొని, అగరబత్తీలు అన్నీ పెట్టేసి మనమైతే లోపలికి వెళ్ళాలన్నమాట. ఇంకా ఇక్కడ స్పెషల్ దర్శనం అన్నీ కూడా ఉన్నాయి. సో మేమైతే కొంచెం క్యూ తక్కువే ఉందని చెప్పేసి యాజ్ యూజువల్ నార్మల్ దర్శనంకి వెళ్ళామన్నమాట. సో బయటే మనం అంతా పూజ చేసేసుకొని లోపలికి వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శించుకోవాలి. సో మనకి 2 టెంకాయలు, అగరబత్తి, కర్పూరం అన్నీ కూడా ఇచ్చారు. 150 రూపీస్ అంట. అండ్ 250 కూడా ఉంది. మేమైతే 150 తీసుకున్నాము. సో ఇంకా ఇలా టెంకాయ కొట్టేసి మేమైతే క్యూలో నిల్చున్నాం అనమాట. క్యూ అయితే చాలా అంటే చాలా ఉంది. బట్ ఆల్మోస్ట్ ఒక 20 to half an hour పట్టిందనమాట మాకు దర్శనము. చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ కోతులన్నీ ఉన్నాయి, చిన్నపిల్లలు చాలా ముద్దుగా ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అలా ఫైనల్గా మా దర్శనం అయితే అయిపోయింది. సో ఇక్కడ గోల్డ్ కలర్ ఉంది కదా, అది మెయిన్ గుడి అనమాట. ఇంకా అక్కడ ఇంకా రెనోవేట్ చేస్తూ ఉన్నారు. ఇంకా బయటకి రాగానే లడ్లు 100కి 4, 100కి 2 అని పిలుస్తూ ఉన్నారు. అండ్ టేస్ట్కి కూడా ఇస్తున్నారు. సో మేమైతే 100కి 2 లడ్డు తీసేసుకొని ఇంకా అక్కడంతా కొంచెం షాపింగ్ చూసేసి, ఏం కొనలేదనుకోండి, అలా చూసేసి ఫొటోస్ తీసేసుకొని ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయామన్నమాట. జర్నీ అయితే చాలా బాగా అనిపించింది. అండ్ మా హస్బెండ్ నేను ఇద్దరం ఫస్ట్ టైం అనమాట టెంపుల్ చూడడము.
సో చాలా బాగా అనిపించింది మాకు. ఇంకా ఇక్కడ మేము వాయిస్ ఓవర్ లైక్ అక్కడే చెప్తూ ఉన్నాము, బట్ బయట ఫుల్ ట్రాఫిక్ ఉండడం వల్ల ఫుల్ నాయిస్ ఉందని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ మా హస్బెండ్ చెప్తున్నాడు అనమాట తన ఎక్స్పీరియన్స్. లిటరలీ తిరుపతి వైబే ఉంది, చాలా బాగుంది, చాలా మంచిగా దర్శనం అయింది. ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది అనమాట, చాలా పీస్ఫుల్గా అనిపించింది. సో మన బెంగళూరు నుంచి ఏదైనా టెంపుల్ విజిట్ అవ్వాలి without zero traffic, without stress అంటే మనం ఈ టెంపుల్ని చూస్ చేసుకోవచ్చు అనమాట. సో మీరైతే మా ఛానల్ని మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్.